Hi everyone, welcome back to our YouTube channel Jobs Information channel. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో పోలీస్ నోటిఫికేషన్ పై ఒక క్లారిటీ అయితే మీకైతే నేనైతే ఇస్తాను. నిన్న ప్రెస్ మీట్లో మన డీజీపీ గారు ఏం చెప్పారో నేనైతే అదైతే మీకైతే వీడియో క్లిప్ అయితే చూపిస్తాను. ముందుగా మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్కి అయితే టెలిగ్రామ్ ఛానల్ మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉంది. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక మనమైతే ఆ వీడియో క్లిప్ అయితే చూసేద్దాం.
రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఎందుకు ఆలస్యం జరుగుతుంది? దాదాపు 2 ఏళ్ల నుంచి కానిస్టేబుల్ నియామకాలు జరగట్లేదు. రీఆర్గనైజేషన్ బాగా జరుగుతుంది. సిబ్బంది కొరత విపరీతంగా ఉందని తెలుస్తుంది. దీన్ని అధిగమించడానికి మీరు ఏం ప్రయత్నం చేస్తున్నారు ఏంటి?
ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి వెళ్ళిందండి. మన పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు ప్రపోజల్స్ వచ్చినాయి. దానికి గవర్నమెంట్ ఆల్రెడీ 14,000 కోసం అని ఫిల్ చేయడానికి పంపినాము. త్వరలోనే అక్కడ నుంచి ఆర్డర్స్ వస్తాయి. It's only matter of time, అది అయిపోతుంది. నెక్స్ట్ ఫ్యూ డేస్ అయిపోతుంది. I mean government permission రావడం తర్వాత మేము నోటిఫికేషన్ చేస్తాము. తర్వాత రిక్రూట్మెంట్ జరుగుతుంది. యా.
రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ ఎందుకు ఆలస్యం జరుగుతుంది? దాదాపు 2 ఏళ్ల నుంచి కానిస్టేబుల్ నియామకాలు జరగట్లేదు. రీఆర్గనైజేషన్ బాగా జరుగుతుంది. సిబ్బంది కొరత విపరీతంగా ఉందని తెలుస్తుంది. దీన్ని అధిగమించడానికి మీరు ఏం ప్రయత్నం చేస్తున్నారు ఏంటి?
ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి వెళ్ళిందండి. మన పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మనకు ప్రపోజల్స్ వచ్చినాయి. దానికి గవర్నమెంట్ ఆల్రెడీ 14,000 కోసం అని ఫిల్ చేయడానికి పంపినాము. త్వరలోనే అక్కడ నుంచి ఆర్డర్స్ వస్తాయి. It's only matter of time, అది అయిపోతుంది. నెక్స్ట్ ఫ్యూ డేస్ అయిపోతుంది. I mean government permission రావడం తర్వాత మేము నోటిఫికేషన్ చేస్తాము. తర్వాత రిక్రూట్మెంట్ జరుగుతుంది. యా.
ప్రతి ఒక్కరైతే వీడియో క్లిప్ అయితే చూసారు కదా. సో అది మనకు 14,000కు సంబంధించి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తామని మన డీజీపీ గారు అయితే మనకైతే ప్రెస్ మీట్లో చెప్పారు. సో నోటిఫికేషన్ అయితే త్వరలోనే వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కరైతే మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఇక్కడ ఈవెంట్స్లో మార్పులు ఉన్నట్టయితే అది ఇంకా టూ నోటిఫికేషన్స్ తర్వాతే ఉండే ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈవెంట్స్లో అయితే ఎటువంటి మార్పులు అయితే ఉండవు. ఎప్పుడైనా కానీ చేంజెస్ చేసినట్టయితే, ఒక నోటిఫికేషన్లో చేంజెస్ చేసినట్టయితే ఆ తర్వాత టూ నోటిఫికేషన్స్లో కూడా చేంజెస్ చేసే అవకాశం అయితే లేదు. ఒకవేళ చేస్తే మనకు లాంగ్ జంప్కి సంబంధించి ఏదైతే 4 మీటర్స్ ఉంటుందో దాన్ని ఒక 3.8 మీటర్స్గా చేసే అవకాశం అయితే ఉంది. అది కూడా చాలా చాలా తక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మొత్తం మీద ఈవెంట్స్లో అయితే ఎటువంటి చేంజెస్ అయితే ఉండవు. ఇలాంటి మరిన్ని జాబ్ ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.